Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం వీడియోలోని మనకి ఇంకా ఒక 3 నెలల 20 రోజులు అలా లోపే మనకి సంక్రాంతి అనేది వస్తుంది. సంక్రాంతి అనగానే మన అందరికీ కూడా హిందూస్కి అయితే కనుక పెద్ద పండగ. పెద్ద పండగ అంటే మనం ఖచ్చితంగా కూడా కొద్దిగా షాపింగ్ కోసం, అంటే బట్టల షాపింగ్ కోసం ప్రత్యేకించి మనీ అయితే స్పెండ్ చేస్తూ ఉంటాము. అలాగా స్పెండ్ చేసే మనీలో కొంత భాగం ఉంచుకొని తర్వాత మనము ముందు నుంచే కొద్దిగా సేవింగ్స్ అనేవి చేసుకొని అవి ఇవి కలిపి ఎంతో కొంత బంగారం అయితే తీసుకోగలుగుతాము. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి ఏంటంటే కనుక పెద్ద పండగకి మనం ఖచ్చితంగా బట్టలు కొనడానికి ఎంతో కొంత మనీ అన్నది స్పెండ్ చేస్తాం. ఆ మనీలో కొంత భాగం అయితే తీయగలుగుతాం, మొత్తం అన్నది తీయలేం. ఎందుకంటే పెద్దవాళ్ళకి బట్టలు వాళ్ళకి పెడతాం కాబట్టి మొత్తం భాగం అన్నది తీయలేం, కొంత భాగం తీసుకోగలుగుతాం. అట్లాగా ఆ భాగంతో పాటు మనం ముందుగానే ఒక 100 days saving challenge అనేది తీసుకుందాం. అలాగా మనకి వచ్చేసి సంక్రాంతి అన్నది ఇప్పటి నుంచి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఒక 3 నెలల 20 రోజులు అలా ఉంది. కానీ మనమైతే కనుక 100 days challenge అయితే తీసుకుందాం. 100 days challenge అంటే మనకి ఇంచుమించు సంక్రాంతి అనేది ఎప్పుడు వస్తుందంటే 2026లోని జనవరి 14, 15 ఆ డేట్స్లో అయితే ఇంచుమించు 1-2 రోజులు అటు ఇటుగా అయితే వస్తుంది. అయితే ఈ 100 days saving ఛాలెంజ్లో మనం కనుక ఎక్కువ మనీ దాచుకోలేకపోయినా మనం 100 days ముందు నుంచి కూడా పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి ఒక 50 రూపాయలు పొదుపు చేసుకున్నా సరే మనకు ఒక 5,000 రూపాయల వరకు మనం పొదుపు చేసుకోగలుగుతాము. అలా పొదుపు చేసుకున్న దాంట్లోని మనం బట్టల కోసం ఏదైతే మనీ పక్కన పెట్టుకుందాము ఆ మనీలో కొంత భాగం తీసుకొని కలుపుకుంటే మనకి ఖచ్చితంగా 1 గ్రామ్ బంగారం అయినా వస్తుంది. అస్సలు ఎవరైతే కొనలేము అనుకుంటున్నారో వాళ్ళైతే ఈ ఐడియా ఫాలో అవ్వచ్చు. లేదు కొద్దిగా ఫ్రీగా ఉన్నామనుకోండి, అప్పుడు మనము ఏంటంటే రెగ్యులర్గా షాపింగ్ చేస్తారు, ప్రతి పండక్కి షాపింగ్ చేస్తారు అనుకోండి, అలాంటి వాళ్ళు ఒక 50% మనీని క్లాత్స్ మీద మాత్రమే స్పెండ్ చేసి ఇంకొక 50% అనేది గోల్డ్కి అనేది అమౌంట్ అట్టి పెట్టుకోండి. అలాగా తర్వాత అలా కాదు, మనం రెగ్యులర్గా షాపింగ్ చేసే వాళ్ళం కాదు, ఇయర్లీ వన్స్ ఒక్కసారి షాపింగ్ చేస్తాము అనుకున్న వాళ్ళు, అలా అంటే ఎలా అంటే ఇయర్లీ వన్స్ సంక్రాంతికి ఒక 2 జతలు తీసుకుంటారు. అలా తీసుకున్నదేమో ఒకటి వాళ్ళ పిల్లలు అయితే కనుక వాళ్ళ బర్త్డేకి ఒకటి, సంక్రాంతికి ఒకటి అలా ఉంచుతారు. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మాకు అలాగే ఉంచేవాళ్ళు. సో అలాంటి వాళ్ళైతే ఇంకా స్కిప్ చేయడం కుదరదు. అలాంటప్పుడు స్కిప్ చేయడం కుదరినప్పుడు ఏంటంటే దానికోసం ఒక 10,000 స్పెండ్ చేస్తున్నాం అనుకోండి బట్టల కోసం, దాంట్లోని ఒక 7,000 మాత్రమే బట్టలు ఖర్చు పెట్టాలి, ఇంకొక 3,000 పక్కన అట్టు పెట్టుకోవాలి అని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకోండి. అలా 3,000 అట్టు పెట్టుకున్న దాంట్లో మనకి గోల్డ్ అయితే రాదు. సో అందుకనే ముందు నుంచి మనము ఈ 100 డేస్ saving challenge లో కనీసం రోజుకి ఒక 50 రూపాయలు మనం పొదుపు చేసుకోగలిగితే, ఆ మనీ ఈ మనీ కలుపుకుంటే ఇంకా మనకి ఎంత కొద్దిగా అమౌంట్ కలిపితేనే ఒక గ్రామ్ వస్తుంది కాబట్టి అలాంటప్పుడు కొద్దిగా మళ్ళీ ఇంకా అమౌంట్ కలుపుకొని తీసుకోవచ్చు. ముందుగానే ఏదైనా సరే మనం అనుకోవాలి, అనుకోందే మనం ఏదీ చేయలేము. సో ముందుగానే అనుకోండి. అలాగా మనం గనక రోజు గనక ఒక 50 రూపాయలు గనక పొదుపు చేసుకుంటే ఒక 5,000 రూపాయలు అవుతుంది ఈ 100 డేస్ saving challenge లో. అంటే మనకు ఒక అర గ్రామ్ బంగారం వరకు మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అదే ఒక గ్రాము కనుక మనం చూసుకున్నట్టయితే కనుక రోజుకి 100 రూపాయలు పొదుపు చేసుకుంటే కనుక మనకి 10,000 రూపాయలు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 10,000 ఒక గ్రామ్. ఇంకా అప్పటికి కొద్దిగా రేట్ అయితే పెరుగుతుంది. రేటు పెరిగినా కొంత అమౌంట్ అయితే మనం పొదుపు చేసాం కదా, దాంట్లో కొద్దిగా కలుపుకొని తీసుకోవడం అనేది ఈజీ అవుతుంది. అదే ఒక గ్రామున్నర కనుక మనం పొదుపు చేసుకోవాలనుకుంటే ఒక రోజుకి 150 రూపాయలు, మనం రోజుకి 200 రూపాయలు పొదుపు చేసుకున్నాం అనుకోండి, ఒక 2 గ్రాముల వరకు తీసుకోవచ్చు. అప్పుడు 20,000 రూపాయలు అవుతుంది. మనం రోజుకి 250 రూపాయల వరకు పొదుపు చేసుకున్నాం అనుకోండి, ఈ 100 డేస్లో మనం పొదుపు చేసుకుంది 25,000 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు మనం 2.5 గ్రాముల వరకు తీసుకోవచ్చు. అదే కనుక మనము రోజు 300 రూపాయలు పొదుపు చేసుకున్నాం అనుకోండి, 30,000 రూపాయలు అవుతాయి. అప్పుడు మనం 3 గ్రాముల వరకు తీసుకోవచ్చు. అదే రోజు మనం 400 రూపాయలు పొదుపు చేసుకోగలిగితే, పాసిబుల్ అయితేనే, అప్పుడు మనకి ఏంటంటే 40,000 రూపాయలు అవుతాయి. మనము 4 గ్రాముల వరకు తీసుకోవచ్చు. ఏదైనా మనం అనుకుంటేనే కదా చేయగలం. అందుకనే ఎంతో కొంత బంగారం మనం సంక్రాంతికి తీసుకోవాలి అని చెప్పి గట్టిగా అనుకొని ఈ 100 డేస్ saving challenge లో అస్సలు కుదరలేని వాళ్ళు, బాగా మనీ టైట్గా ఉంది అనుకున్న వాళ్ళు, ఒక్కోసారి సిచ్యువేషన్ మనకి టైట్గా ఉండొచ్చు అనుకున్న వాళ్ళు కనీసం 50 రూపాయలైనా పొదుపు చేసి అర గ్రామ్ నుంచి గ్రామ్ వరకు అయినా తీసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. లేదు మనం ఫ్రీగా ఉన్నామనుకోండి, కొద్దిగా ఎక్కువగా గ్రాములే తీసుకుందాం. ఏంటంటే బంగారం అనేది మనకి ఎప్పుడు కూడా మనకి ఆదుకుంటుంది, ఏదైనా ఆపద వచ్చినా ఏమొచ్చినా అని చెప్పి ఒకటి దృష్టిలో పెట్టుకొని బంగారం మీద స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే బంగారం రేటు పెరిగింది కదా అని వదిలేయకంట. ఇదండి సంక్రాంతి కోసం 100 డేస్ saving challenge. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.